హాయ్ ఫ్రెండ్స్, అందరికీ, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? అందరు ఏం చేస్తున్నారు? ఎండాకాలం అయితే వచ్చేసింది కదా, సమ్మర్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంక ఇప్పుడైతే కొన్ని ఆఫర్స్ ఉన్నాయండి ఆన్లైన్లో మాత్రం. ఫ్లిప్కార్ట్లో కానీ, అమెజాన్లో కానీ, మీషోలో కూడా ఉన్నాయండి. మీకు ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ తీసుకోవచ్చు. కూలర్స్ కానీ, మిక్సీ, ఏదైనా ఇంట్లో కావాల్సిన సామాన్. లేడీస్కి అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా, ఏది ఖరాబ్ అయినా కూడా మనకు లేడీస్ పొద్దున లేచి వంట చేస్తాం కాబట్టి కంపల్సరీ ఇంట్లో కావాల్సిన సామాన్లు అంటే మన దగ్గర అయితే ఉంటేనే కదా ఫాస్ట్ ఫాస్ట్గా మనం చేసేది. ఇంకా లేకపోతే పక్క వాళ్ళని అడిగి చేయాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి ఇంకా మన దగ్గర ఉందనుకో ఎప్పటికప్పుడు అయితే ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఇది నేను ఏం ఆర్డర్ చేసిన అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మీరైతే గెసెస్ చెప్పమంటే ఇంకా ఫుల్ వీడియో కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుందండి. చాలా రోజుల నుండి నేను ఇది కొందాం అనుకున్నా. షాప్కి వెళ్ళి కూడా నేను ట్రై చేసా కొందామని. 2 మంత్స్ కిందట షాప్కి వెళ్ళి ట్రై చేస్తే అక్కడ 2000 ఉందండి. ఈ బాక్స్లో ఉన్న ఐటెంకు 2000 ఉంది. 2000 పెట్టి కొనాలా అని చెప్పి ఆలోచించిన. ఆల్రెడీ మేమిద్దరం వెళ్ళినాం, మళ్ళీ రిటర్న్ వచ్చినాం 2000 పెట్టి కొనాలా అని. మళ్ళీ మొన్న ఆఫర్లో చూస్తే ఆన్లైన్లో రేట్లు అయితే తగ్గినాయండి. తగ్గినాక చాలా బాగా అనిపించింది. సేమ్ అదే క్వాలిటీ కూడా, అదే సైజు, సేమ్ అదే కంపెనీ కూడా సేమ్, కాకపోతే చాలా రేట్లు అయితే తగ్గినాయి. ఇంకా రేటు తగ్గినప్పుడే కొనుక్కోవడం మంచిదని అయితే నేను కొన్నాను. ఈ ఐటెం లేక చాలా రోజులు అవుతుంది నాకు. ఒకటి ఉండే కానీ అది పాడైపోయింది. అది పాడైపోయింది అయితే మనం ఇంకా వేరే ఏం యూజ్ చేయలేక అయితే కొనేదాకా వెయిట్ చేసిన. ఈ రోజుకైతే ఆర్డర్ అయితే మనకు వచ్చేసిందండి. ఆర్డర్ పెట్టినాం కదా మనం, ఇంకా వచ్చేసింది. ఏందన్నది చూద్దాం మరి. మీరు ఏందనుకుంటారు? తెలిసిన వాళ్ళైతే సగం చూసినాకనే కామెంట్ చేయలేరు కాబట్టి పూర్తిగా చూడండి వీడియో అయితే, స్కిప్ చేయకుండా. అలానే సపోర్ట్ చేయండి. ఇంక ఇదైతే ఓపెన్ చేద్దాం మరి. ఇందులో ఏముందో నాకైతే తెలుసు ఏందనేది, మీకు తెలియదు కదా. ఎవరైనా అండి తక్కువ రేట్లు ఉన్నప్పుడు కొనుక్కోండి. ఎందుకంటే ఎక్కువ రేటు ఉన్నప్పుడు కొంటే ఒకటే ఐటమ్ వస్తుందండి. తక్కువలో ఉన్నప్పుడు కొన్నామనుకో ఇంకో ఐటమ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. దానివల్ల మనకు ఒక ఐటమ్ సేఫ్ అయినట్టే కదా, కొంచెం డబ్బులు సేవ్ అయినట్టే కదా. 2000 అయ్యే కాడ 4000 అవుతాయి కదండి రెండు ఐటమ్స్ కొంటే. ఇప్పుడైతే 2000లో రెండు ఐటమ్స్ వస్తాయి అంటే 2000 సేఫ్ అయినట్టే కదా మనకు. అందుకే నేను చెప్తున్నా. ఇప్పుడైతే ఈ బాక్స్ ఓపెన్ చేద్దాం మరి, ఇందులో ఏముందని. ఇప్పుడైతే ఇది కడిగేసి చూద్దాం మరి. నేనైతే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే మనకు ఇంట్లో లేడీస్ ఖచ్చితంగా ఐటమ్స్ అనేటివి ఉండాలండి. అందుకే అయితే నేను సంతోషంగా ఇప్పుతున్నా. ఏందనుకుంటురా? చూపిస్తా చూపిస్తా, వెయిట్ వెయిట్ అండి. మీకు ఎంత పడ్డది, ఎట్లా వచ్చింది అనేది ప్రతి ఒక్కటి చూపిస్తా మీకు. చూసిరా ఏంటనుకుంటారు? ఇడ్లీ పాత్ర అండి. మీ అందరికీ తెలిసిందే కదా. నేను ఈసారి అయితే స్టీల్ తీసుకున్నానండి. స్టీల్ దాంట్లో వంట చేసుకోవడం చాలా మంచిది, ఇడ్లీ అయినా సరే రైస్ అయినా సరే. ఇప్పుడు ఏంటంటే మనం అల్యూమినియం అనేది గంజులలో వండుకోకూడదంట, స్టీల్ గంజులలోనే యూజ్ చేయాలంట. చాలా వరకు అయితే ఇప్పుడు చెప్తున్నారు కదా అండి.
మేము తీసుకున్న కంపెనీ పేరు వచ్చి అయితే పీజీఎన్ అండి. ఎందుకు ఈ కంపెనీ తీసుకున్నా అంటే మంచి కొంచెం బ్రాండ్ అంటారండి, అందుకే నచ్చింది తీసుకున్నాను. ఇదే కంపెనీ పవర్ ఉంటుంది కదా, రెక్కలు రెక్కలు ఎగురుకుంటూ పోతుంది కదా, పీజీఎన్ అంటే అదేనండి. చూడండి ఇక్కడైతే ఉంది కదా కంపెనీ పేరు వచ్చి ఇది. ఎన్ని గిన్నెలు వచ్చినాయి, ఎంత మందం, ఎంత క్వాలిటీ ఉందన్న చూద్దామా మరి. ఓపెన్ చేయనా? కొత్తగా కొనే వాళ్ళకు అర్థం కాదండి, కొంచెం సిటీలో ఉన్న వాళ్ళు రోజు చేస్తారు కాబట్టి తెలుసు. కొంచెం పల్లెటూరు వాళ్ళు ఏంటంటే అన్నం కూర వండుకొని పనికి వెళ్ళిపోతారు, వాళ్ళకి పెద్ద అవగాహన ఉండదు ఇడ్లీ ఇవన్నీ. వాళ్ళకి ఎట్లా చేసుకోవాలి ఏందన్నది కూడా ఫస్ట్ టైం మనం ఇక్కడ ప్రతి ఒక్కటి అయితే చూపించడానికి ఉంటుంది అండి వాళ్ళు. ఎందుకంటే ఫస్ట్ టైం మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, ఎలా వండుకోవాలి, ఎలా చేయాలి, ఎలా అన్నది ప్రతి ఒక్కటి చూపిస్తారు మీకు. ఇక్కడ చూసారా, మనం ఇడ్లీ చేసినాక అయితే ఇట్లా ఉంటుందండి. ఇన్ని గిన్నెలు కూడా వస్తాయి, క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఇంకా నేనైతే తీసుకున్నాను. కొంచెం మనం సిటీ దీనికి ఎన్ని సంవత్సరాల గ్యారంటీ ఇచ్చిరంటే కూడా ఇక్కడ చెప్తా చూడండి. 5 సంవత్సరాల గ్యారంటీ ఇచ్చిరండి. ఇక్కడైతే 6 ప్లేట్లు ఉన్నాయండి. ఒక ప్లేట్ వచ్చి 4 ఇడ్లీలు అన్నట్టు చూసారా, ఇక్కడ 24 ఇడ్లీలు అన్నట్టు. మనకు ప్రతిసారి ఒక్కొక్క వాయికి అయితే 24 ఇడ్లీలు మనం చేసుకోవచ్చండి. ఇక్కడైతే ఇలా ఉంది చూసారా, చాలా బాగా అనిపించింది. ఇంతకుముందు తీసుకున్న దాంట్లో 4 ఉండేది ప్లేట్స్ అయితే, ఇప్పుడు 6 వచ్చినాయి. అప్పుడు ఎంత మామూలుగా 6 6 12 వచ్చేది, కాకపోతే ఇప్పుడు 24 డబుల్ వచ్చింది. పెద్ద ఫ్యామిలీ అయితే ఒక ట్రిప్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే డబుల్ డబుల్ పెట్టాలంటే కూడా అందరూ ఒకటేసారి పెట్టాలంటే కూడా ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పుడు 24 ఇడ్లీలు అంటే ఈజీగా ఐదుగురు ఆరుగురికి అయితే ఈజీగా పెట్టచ్చండి. ఇడ్లీ తినడం వల్ల కూడా చాలా వరకు మంచిది, తినాలి. మినపప్పుతో చేసుకున్నది కాబట్టి తినాలి, దోశ కానీ ఇడ్లీ కానీ. రోజు రైస్ తినడం కంటే అది తినడం బెటరు. ఇంకొకటి రైస్ కంట్రోల్ రైస్ వస్తాయి కదండి, అవి వేస్ట్ చేయకుండా సన్నంగా రవ్వను పట్టించుకొని కూడా మనం ఇడ్లీ చేసుకొని తినచ్చు అండి, చాలా మంచిది. ఆ బియ్యం ఎట్లా మనం తినలేం కాబట్టి దోశకు ఇంకా ఇడ్లీ రవ్వకు దీనికి వాడుకోవడం వల్ల మంచిదని చెప్తాను నేను. ఎందుకంటే వాళ్ళు మన కోసం ఎంతో కష్టపడి అంత దూరం నుండి పంపిస్తారు కదా రైస్ అనేది. ఇట్లా చేసుకోవడం వల్ల మనకి ఇచ్చినందుకు మనం అది తిని న్యాయం చేసిన వాళ్ళం అవుతాం కదా. అందుకైతే నేను కంట్రోల్ బియ్యం అన్నీ అయితే రేషన్ బియ్యం ఖచ్చితంగా ఇంట్లో యూజ్ చేసుకుంటా, వేస్ట్గా అమ్ముడు అవైతే ఏం చేయ. ఇప్పుడైతే మరి కటింగ్ చేద్దాం, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడైతే చేద్దాం మరి, ఎందుకంటే గిన్నెలు ఎలా ఉన్నాయో చూడాలి కదా, ఎంత మందం ఉన్నాయో, మనం చూసిన దానిలాగానే ఉన్నాయా లేకపోతే వేరేలాగా ఉన్నాయా అన్నది చూడాలి కదా. అందుకైతే మనం చూద్దామండి. ఇప్పుడైతే చూద్దాం మరి ఐటమ్స్ ఎంత క్వాలిటీ ఉన్నాయో. ఇవైతే సైడ్లకు పెట్టుకునేటివి అండి. ఇదైతే చాలా బాగుందండి, మందం ఉంది గిన్నె అయితే, స్టీల్ పాత్ర లాగా ఉంది. ఇట్లా మందం ఉంటే ఏంటంటే ఎక్కువ రోజులు బాగుంటాయండి, క్వాలిటీ అనేది తొందరగా మాడిపోకుండా అడుగంటుకోకుండా ఉంటుంది కదా. చాలా బాగుంది. ప్లేట్ అయితే బాగా నచ్చింది నాకు. ఇవైతే గిన్నెలు అండి, తెలుసు కదా మీకు ప్లేట్స్ ఎట్లుంటాయో చూపిస్తాం మరి మీకైతే.
ఇదైతే మనకు పాత్ర, అసలు పాత్ర ఇదండి. ఇంకా ఇందులో పెట్టేసి మనం ఇది పెట్టేయడమే. ఇంక ఇవైతే సెట్ చేసుకోవాలండి మన ఇద్దరం. ఇప్పుడైతే మనం ఇడ్లీ ఇట్లా పెట్టుకుంటాం కదా అండి. పెట్టినాకనైతే ఇది ఉంది కదా, ఇది అనేది ఇట్లా పెట్టితే ఏమవుతుందంటే మనకు ఇట్లా లేపుకోవడానికి, అంటే కాలకుంటా ఇది మనకైతే ఇచ్చిరండి క్లిప్. ఇక్కడ కాలకుంటా డైరెక్ట్ ఇట్లా తీస్తే కాలుస్తుంది కదా, కాబట్టి ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం. చూసారా, గిన్నెలు కూడా మందంగానే ఉన్నాయి, ప్లేట్లు కొంచెం లోతుగా కూడా ఉన్నాయి. ఇడ్లీలు అయితే బాగా పెద్ద సైజు కాదు, చిన్న సైజే అని చెప్తా. మరీ పెద్దగా ఉంటే కూడా తినలేం కదా, చిన్న సైజే. ఇంకనైతే ఇదండి, మనం ఇట్లా పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఇడ్లీ పెడుతున్నా సపోజ్ నేను, ఇంక ఇడ్లీ అయిపోయింది కదా, ఇప్పుడు ఇడ్లీ పెట్టినాం అన్నట్టు. ఇప్పుడు ఇడ్లీ అయిపోయినాక ఎలాంటి ఇలా విజిల్ వచ్చేది ఉంది, ఇది సెట్ చేయాలి. ఇప్పుడు ఇడ్లీ అయిపోయినాక ఏం చేద్దామంటే డైరెక్ట్ ఇట్లా తీస్తే మనకు చేయి కాలిపోతుంది, ఆడవాళ్ళకి తొందర పని ఉంటుంది కదా. ఇది పెట్టి ఇట్లా లేపినాం అనుకో సింపుల్గా వచ్చేస్తుంది. సింపుల్గా వచ్చేసినాక ఒక స్పూన్ పట్టి ఇడ్లీ తీసుకొని ఒక బౌల్ వేసుకోవడమే. ఇడ్లీ పాత్ర అయితే ఇదండి, నాకు బాగా అంటే బాగా నచ్చింది. ఇది ఎంతకు పడ్డదో మీకు చెప్పలే కదా రేట్, అసలు రేటు. ఇది షాప్లో మాత్రం 2000 ఉండేనండి, నేను కొనడానికి వెళ్ళినా అని చెప్పినా కదా. ఇది మాత్రం అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మీషోలో 1000 రూపాయలే అండి రేట్ అయితే. క్వాలిటీ బాగుంది, 1000 రూపాయలు సేఫ్ అయినాయండి. ఆ 1000 పెట్టి ఇంకా వేరే ఐటెం కొనుక్కోవచ్చు అనిపించింది. కొంచెం వెయిట్ చేసిన ఒక నెల రోజులు, కానీ ఒక వస్తువు అయితే కొన్నా. ఇదే అండి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వమని చెప్పినా కదండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఈ స్క్రూలు అండి, దీనికి వచ్చిన స్క్రూలు. ఇదైతే మనది విజిల్ అండి, మీకు తెలుసు కదా. ఇట్లయితే పెట్టుకోవాలి విజిల్, అది టైట్ చేసుకోవాలి. ఇంక వీటికైతే మనం ఇట్లా సెట్టింగ్ చేయాలి. ఇట్లా పెట్టి మనం అయితే మీకు టెంపరరీగా చూపిస్తున్నా, నాకైతే పూర్తిగా చేయరాదు. ఇంకనైతే మా సార్ చేస్తాడు ఇది. ఇప్పుడైతే నేను జస్ట్ మీ అందరికీ చూపించాలని చూపిస్తున్నాను. చూడండి, ఇట్లయితే సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అయిపోయినట్టే, మొత్తం కంప్లీట్ అయ్యాక చూపిస్తాగండి మీకు. ఇవైతే టైడీ చేసుకోవాలండి, సైడ్లో టైడీ చేసుకొని ఇంకా మనం ఇందులో కొన్ని వాటర్ వేసుకొని ఇందులో ఇడ్లీ పిండి పెట్టుకొని రేపు ఇడ్లీ చేస్తానండి. కొత్త దాంతో రేపు ఇడ్లీ చేసి మీ అందరికి చూపిస్తా. ఇట్లా పెట్టుకొని ఇంక ఇట్లా పెట్టి గ్యాస్ మీద పెట్టేయడమే. వేడి వేడి ఇడ్లీలు 5-10 నిమిషాల్లో రెడీ అవుతాయి. ఈ కొత్త ఇడ్లీ పాత్రలో మాత్రం ఇడ్లీ చేసినాక ఇంకా నెక్స్ట్ కూడా మీకు చూపిస్తా, ఎట్లా వచ్చినాయి ఇడ్లీలు, ఎంత బాగున్నాయి అనేది కూడా ప్రతి ఒక్కటి చూపిస్తా వీడియోలో మరి, ఓకేనా? ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఏం చేద్దామంటే ఎట్లా వస్తాయి ఇడ్లీలు అనేది చేసి ప్రిపేర్ చేసి చూద్దాం. ఇప్పుడైతే నేను ఇడ్లీ పిండి పెట్టిందండి. ఇక్కడైతే ఇడ్లీ పిండి అయితే ముందుగా నేను ప్రిపేర్ చేసిన, మీ అందరు తెలిసిందే కదా. రవ్వ ఉన్న మినపప్పు సాల్ట్ వేసి అయితే కలిపి పెట్టిన నైటు. ఇంక ఇప్పుడు ఇది అయితే కలిపిన, మంచిగా మంచిగా కలిపినాకనైతే ఈ ప్లేట్లకు మనం ఆయిల్ పెట్టుకోవాలి.
ఇట్లా ఆయిల్ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఈజీగా వస్తాయండి ఇడ్లీ అయితే. ఈజీగా వెళ్తే బాగుంటాయి. మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వీటికి ఇట్లా పెట్టాలి. అన్ని ప్లేట్లకైతే ఇట్లనే అప్లై చేసుకున్న ఆయిల్ అయితే, ఎందుకంటే చెప్పినా కదా అండి మీకు ఇడ్లీలు ఈజీగా వస్తాయి. ఫస్ట్ ఫస్ట్ చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అందుకైతే ఇంకా మనం ఈజీగా అయిపోతుంది. ఏదైనా అండి నేర్చుకోవాలంటే యూట్యూబ్లో చూడాలి, ప్రతి ఒక్కటి వస్తుంది. ఒకప్పుడు నేర్చుకోవాలంటే ఇబ్బంది పడేటోళ్ళు, ఒకరు చేస్తుంటే చూసి చేసేవాళ్ళు. ఇప్పుడు అదంత ఏం లేదండి. మనకైతే 6 ప్లేట్లు వచ్చినాయి కదా, ఇంకనైతే 3 ప్లేట్లు పెడుతున్నా. 3 ప్లేట్లు అయితే పక్కకు ఉంచుతున్నా, ఎందుకంటే అవసరం ఉన్నంత వరకే చేసుకోవాలి. ఎక్కువ చేసుకుంటే ఏంటంటే మనకే తోముడు పడుతుంది. మనకైతే ఇప్పుడు సరిపోతాయి 3 ప్లేట్లు, అంటే 12 ఇడ్లీలు చాలు. ఇడ్లీ అయితే సైజ్ అయితే కొంచెం మీడియం ఉంది, పెద్దగా కాదు మరీ చిన్నగా కాదు, మీడియం సైజ్ అయితే ఉంది. చాలా అండి, మరీ పెద్దగా తింటే కూడా బోర్ కొడుతుంది, అవి చూస్తేనే మనకు తినబుద్ధి కాదు. ఈ సైజు ఉన్నాయి అనుకో, లైట్ ఫుడ్ లైట్గా టిఫిన్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే ఏం చేయాలంటే హోల్స్ ఉన్న దగ్గర ఈ ఇడ్లీ పెట్టాలి. మళ్ళీ నెక్స్ట్ది కూడా అట్లనే పెట్టుకోవాలి. హోల్స్ ఉన్న దగ్గర పెట్టడం వల్ల ఏంటంటే ఆవిరి వస్తుంది కదండి, ఆవిరి వల్ల అయితే ఇడ్లీ మంచిగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు కింది ప్లేట్ ఉంది కదా, ఈ హోల్స్ దగ్గర మాత్రం ఈ ఇడ్లీ రావాలండి. ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే మనకు ఇంకా ఈ ఇడ్లీ అనేది తొందరగా బాయిల్ అవుతుంది, మంచిగా ఆవిరి మీద ఉడుకుతుంది. కొన్ని అయితే వాటర్ పట్టుకోవాలి మనం, చూడండి, ఎందుకంటే ఖచ్చితంగా వాటర్ ఉండాలి కదా, సరిపోతాయి ఈ వాటరు. ఇప్పుడైతే మనం ఇందులో పెట్టేసుకోవడమే. ఎందుకంటే ఉత్త ప్లేట్ పెట్టుకుంటే కూడా మంచిదండి, ఆవిరి సింపుల్గా అయిపోతుంది కాబట్టి ఇట్లా పెట్టుకోవడం వల్ల మనకు కొంచెం బాగుంటాయి ఇడ్లీలు. ఇప్పుడైతే మనం ఇంకా మూత అయితే టైట్గా ఉందండి మాది, కాకపోతే అయితే మామూలుగా పెట్టినా ఏం కాదు, చూసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇడ్లీ రెడీ. ఇప్పుడైతే స్టవ్ అంటూ పెట్టిన, ఇప్పుడైతే ఇడ్లీ రెడీ అవుతుంది. అంతలోపు అయితే మనం నెక్స్ట్ చట్నీ వేసుకోవచ్చు, పల్లి చట్నీతో తింటే. ఈరోజు అయితే మా ఇంట్లో సాంబార్ ఉంది, సాంబార్తోనే తినుడు మరి. ఇప్పుడైతే విజిల్ వచ్చిందండి, అయినట్టుంది. ఇంకనైతే మనం గ్యాస్ కట్టేసినాం. ఇప్పుడైతే చూద్దాం మరి వేడి వేడి ఇడ్లీలు కొత్త ఇడ్లీ పాత్రలో చూద్దాం. ఇక్కడ దింపి పెడదాం. ఇప్పుడైతే మనం ఇంకా ఈజీగా చేయగలకుండా ఉండాలంటే ఇలా తీసుకోవాలి. వాటర్ అయితే చూసిర్రు కదా ఎన్ని వాటర్ అయినాయో, ఇదే అండి విషయం. ఇప్పుడైతే మనం ఇడ్లీలు ఇంకా ఇందులో వేసుకుందాం బౌల్లో. స్టీల్ కదా, చాలా వేడిగా ఉంది. చూడండి ఇడ్లీ అయితే బాగానే వచ్చింది.
పర్ఫెక్ట్గా వచ్చింది ఇడ్లీ అయితే. కొంచెం వేడిగా ఉందండి, కాలుతుంది నాకైతే బాగా. చూసిరా, సరిపోతుంది ఈ సైజ్ అయితే మనకి ఇడ్లీ. అమ్మో వేడిగా ఉంది చాలా. ఇడ్లీ అయితే స్మూత్గా బాగున్నాయండి. మనం చేసే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది, క్వాంటిటీని బట్టి ఉంటుంది. ఎందుకంటే ఇంకనైతే ఈ 4 ఇడ్లీలలో వేడివేడిగా సాంబార్ పోసుకొని తింటే ఉంటుంది అబ్బా, జన్మ ధన్యమైంది అనుకోవాలి. సాంబార్ ఇడ్లీ ఎక్కువ తింటారండి. మనం ఈరోజు సాంబార్ ఇడ్లీ తిందాం. మొత్తం ఇవే వస్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి. సాంబార్ అయితే పోస్తున్నా. వేడి వేడి సాంబారు తింటే మస్తు మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా తింటే నా సామిరంగా ఉంటుంది అబ్బా. ఎంతమందికి సాంబార్ ఇడ్లీ ఇష్టమో చూద్దాం మరి. ఇక్కడైతే స్పూన్ ఉంది కదా, ఇంక ఇట్లా ముంచుకొని తినడమే. టేస్ట్ చేస్తే ఎలా ఉందో. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. కొత్త ఇడ్లీ పాత్రలో చేసిన ఇడ్లీలు మీకు ఎలా అనిపించిందో, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్, షేర్. ఇదైతే లేని వాళ్ళైతే కంపల్సరీ కొనుక్కోండి, ఆఫర్లో ఉంది కదండి. 2000 1000 రూపాయలకి వచ్చిందంటే ఈజీ కదా. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ బాయ్ బాయ్.